ఫండింగ్లు చేకూర్చడం, రీసెర్చ్కి సదుపాయాలు కల్పించడం. ఇక రెండవది ప్రైవేట్ సెక్టార్ ఇన్నోవేషన్. భారతీయ భాషల్లో ఉత్తమ ఫలితాలు ఇచ్చే సెర్చ్ ఇంజిన్లను రూపొందించడం, మన సంస్కృతి అర్థం చేసుకునే సోషల్ మీడియాను కూడా రూపొందించడం. ఇక మూడవది ముఖ్యమైనది ప్రజల మద్దతు. కొత్త యాప్ వస్తే దాన్ని ప్రయత్నించడం, రెగ్యులర్గా వాడడం, దాన్ని ప్రమోట్ చేయడం ప్రతి భారతీయుడి యొక్క బాధ్యత. ఎందుకు స్వదేశీ 2.0 అవసరం? నేడు మనం వాడే ప్రతి యాప్ కూడా, ప్రతి డిజిటల్ యాప్ కూడా అన్ని విదేశీ సంస్థలకు సంబంధించినవి. వారు తమ లాభం కోసం ఏ క్షణమైన రూల్స్ మార్చొచ్చు, డేటా యాక్సెస్ తగ్గించవచ్చు, కంటెంట్ సెన్సార్ చేయవచ్చు. మనం వాటిపైనే ఆధారపడితే వారు ఆడించే ఆటలోనే ఆడాల్సి వస్తుంది. కానీ మన ప్లాట్ఫామ్లో ఉంటే నియంత్రణ మన చేతుల్లోనే ఉంటుంది. ఈ స్వదేశీ 2.0 అభివృద్ధికి భారత్కున్న బలాలు: లక్షలాది IT నిపుణులు, వేగంగా పెరుగుతున్న స్టార్టప్ ఎకోసిస్టమ్, 140 కోట్ల జనాభా అనే భారీ యూజర్ బేస్. ఇవి కలిస్తే గ్లోబల్ లెవెల్లో మన ప్లాట్ఫామ్లను నిలబెట్టడం అసాధ్యం కాదు. ఈ స్వదేశీ 2.0 అభివృద్ధి వల్ల కలిగే లాభాలేంటి? మన యాప్లు, మన ప్లాట్ఫామ్లు పెరిగితే డెవలపర్లు, డిజైనర్లు, మార్కెటింగ్ ప్రొఫెషనల్స్, సపోర్ట్ స్టాఫ్ వంటి లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఆర్థిక స్వావలంబన పెరుగుతుంది, డిజిటల్ స్వేచ్ఛ బలోపేతం అవుతుంది. మరి రాబోయే రోజుల్లో ప్రపంచం గూగుల్ it అని కాకుండా భారత్ సెర్చ్ it అని చెప్పే రోజు దూరంలో ఉందా? ఇది మన చేతుల్లోనే ఉంది. స్వదేశీ 2.0 కేవలం పాలసీ మాత్రమే కాదు, ఇది డిజిటల్ స్వాతంత్ర సమరానికి ఆరంభం. గాంధీ కాలంలో మనం వస్త్రాల్లో స్వదేశీ అవ్వాలని నిర్ణయించుకున్నట్లే నేడు మనం డిజిటల్ టెక్నాలజీలో కూడా స్వదేశీ అవ్వాలి.